పన్నీర్ తోటి ఈ విధంగా ఒకసారి స్నాక్ చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి కదా, పిల్లలకి ఈ విధంగా స్నాక్స్ లాగా కూడా చేసి పెడితే పిల్లలు స్కూల్లో చక్కగా తింటారనమాట. పిల్లలే కాదండి, పెద్దలు కూడా ఈ పన్నీర్ తోటి ఈ విధంగా చేసి పెడితే చక్కగా తింటారు. పెద్దలు కూడా ఇష్టంగా తింటారనమాట ఈ పన్నీర్ రోస్ట్. ఈ పన్నీర్ రోస్ట్ కోసం ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని అందులో మన రుచికి తగ్గట్టు కారం, ఉప్పు, ధనియాల పొడి, జీరా పొడి, అలాగే గరం మసాలా, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఇవన్నీ కలుపుకోవడానికి కొద్దిగా ఆయిల్ వేసి వీటిని అన్నింటిని చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపి పక్కన పెట్టేసుకొని మనం పన్నీర్ తీసుకొని ఈ విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఈ క్యూబ్స్కి ఆ మసాలా అంతా చక్కగా పట్టేలాగా ఈ విధంగా పన్నీర్కి రాసేసి ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. మూత పెట్టేసి చక్కగా ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేస్తే కనుక చాలా రుచిగా ఉంటాయన్నమాట. పన్నీర్కి ఉప్పు కారం అనేది చక్కగా పడతాయి. 15 మినిట్స్ తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాని మీద కొద్దిగా ఆయిల్ వేసేసి ఆ ఆయిల్ మీద వచ్చేసి ఈ విధంగా పన్నీర్ అన్నింటినీ వేసి సిమ్లోనే, మరీ హైలో కూడా పెట్టద్దండి, మాడిపోతాయి. అలాగే ఘాటు కూడా వస్తుందన్నమాట, ఎందుకంటే కారం కలిపాం కదా, అందుకే సిమ్లోనే ఈ విధంగా అన్నీ చక్కగా తిప్పుకుంటూ కాల్స్తే కనుక ఈ విధంగా అయితే కాలిపోతాయి అన్నమాట. ఈ విధంగా వేగిన తర్వాత వీటన్నింటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చూడండి ఎంత బాగా వేగాయో, చక్కగా ఉంటాయండి. పన్నీర్ టేస్ట్ అయితే చాలా రుచిగా ఉంటుంది. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని అందులో కొద్దిగా కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, మీకు ఇష్టమైతే కనుక లెమన్ తోటి సర్వ్ చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. ఈ పన్నీర్ రోస్ట్ మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.